నమస్తే, welcome to our channel. దశాబ్దాలుగా అటవీ భూములను ఆక్రమించి సాగు చేసుకుంటున్న వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఏళ్ల తరబడి సజ్జల కుటుంబ సభ్యుల ఆధీనంలోని అరవై మూడు పాయింట్ ఏడు రెండు ఎకరాలను రెవెన్యూ శాఖ అధికారులు బుధవారం స్వాధీనం చేసుకున్నారు. కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ ఉత్తర్వులు జారీ చేయడంతో ఆగమేఘాలపై సజ్జల ఎస్టేట్లోకి వెళ్లిన రెవెన్యూ అధికారులు ఆక్రమిత భూములను స్వాధీనం చేసుకుంటూ సరిహద్దుల వెంట జెండాలు పాతి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్ కడప జిల్లా సీకేదిన్నె మండలం సుగాలిబిడికి సమీపంలో సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులకు చెందిన సజ్జల ఎస్టేట్ పేరిట భూములున్నాయి. సజ్జల సందీప్ రెడ్డితో పాటు ఏడుగురు కుటుంబ సభ్యులకు చెందిన నూట ఎనభై నాలుగు ఎకరాల పట్టా భూమిలో సజ్జల ఎస్టేట్ నిర్మించారు. ఈ ఎస్టేట్ పక్కనే సర్వే నెంబర్ పదహారు వందల ఇరవై మూడులో పదకొండు వేల ఎకరాల అటవీ భూమి ఉంది. అందులో కొంత భూమిని ఆక్రమించారు. ఏళ్ల తరబడి ఈ భూమి వైసీపీ నేతల ఆక్రమణలో ఉంది. జిల్లా రెవెన్యూ శాఖ అధికారులు ఎవరూ వాటి జోలికి వెళ్లిన దాఖలాలే లేవు. ప్రభుత్వ అటవీ భూములే కాకుండా డీకేటీ పేదలకు ఇచ్చిన అసైన్మెంట్ భూములను కూడా సజ్జల కుటుంబ సభ్యులు ఆక్రమించారు. సుగాలి బీడీకి చెందిన బుక్కే రాజానాయక్ తల్లి భార్య పేరుతో ప్రభుత్వం ఇచ్చిన రెండున్నర ఎకరాల డీకేటీ భూమిని కూడా సజ్జల ఎస్టేట్లో కలిపేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి బాధితుడు రాజానాయక్ రాష్ట్ర ప్రభుత్వానికి పలుమార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేదు. రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక cm chandrababu, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan దృష్టికి తీసుకెళ్లడంతో వారు విచారణకు ఆదేశించారు. సజ్జల ఎస్టేట్లో ఆక్రమిత భూములున్నాయని అధికారులు విచారణకు ఉపక్రమించగానే సందీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. సమగ్ర విచారణ జరిపించాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించడంతో రాష్ట్ర ప్రభుత్వం త్రిసభ్య కమిటీని నియమించింది. Kadapa R D O John Irwin, Badvel sub D F O Swami Vivekananda, land survey of India నుంచి ఏడి మురళీకృష్ణ ఆధ్వర్యంలో త్రిసభ్య కమిటీ సజ్జల ఎస్టేట్లో రెండు నెలల పాటు సర్వే చేసి ఆక్రమిత భూముల్ని గుర్తించారు. వారిచ్చిన నివేదికను కలెక్టర్ పరిశీలించి ప్రభుత్వానికి తెలిపారు. సజ్జల ఎస్టేట్ అరవై మూడు ఎకరాల అటవీ డీకేటీ భూములు ఆక్రమణకు గురైనట్లు నిగ్గు తేల్చారు. సీకేదిన్నె మండలంలోని సర్వే నెంబర్ పదిహేను వందల తొంభై తొమ్మిది నుంచి పదహారు వందల ఇరవై ఏడు వరకు సజ్జల కుటుంబానికి చెందిన ఏడుగురి పేరుతో నూట ఎనభై నాలుగు ఎకరాల పట్టా భూమి ఉంది. వీటిలో సజ్జల సందీప్ రెడ్డి పేరుతో డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది ఎకరాలు, సజ్జల జనార్దన్ రెడ్డి పేరుతో పదహారు పాయింట్ ఎనిమిది ఐదు, సజ్జల పార్వతమ్మ పేరుతో సున్నా పాయింట్ నాలుగు రెండు, నర్రెడ్డి భగీరథి పేరుతో పంతొమ్మిది పాయింట్ రెండు రెండు, సత్య సందీప్ రెడ్డి పేరుతో ఇరవై ఒకటి పాయింట్ నాలుగు ఆరు, సజ్జల విజయకుమారి పేరుతో ఏడు పాయింట్ మూడు సున్నా, సజ్జల దివాకర్ రెడ్డి పేరుతో సున్నా పాయింట్ ఏడు ఒకటి ఎకరాల భూమి ఉంది. ఇదే ప్రాంతంలో సజ్జల రామకృష్ణారెడ్డి పేరుతో ఇరవై పాయింట్ మూడు ఎకరాల భూమి ఉండగా కుటుంబ సభ్యుల పేరుతో రెండు వేల మూడు రెండు వేల పంతొమ్మిదిలో గిఫ్ట్ డీడ్ కింద బదలాయించారు.
ఈ కుటుంబం ఆక్రమించిన భూముల్లో మామిడి, సపోటా తదితర పండ్ల తోటలు సాగు చేశారు. ఇక్కడే ఓ అతిథి భవనం, కూలీల కోసం నాలుగు షెడ్లు నిర్మించారు. ఈ ప్రాంగణంలోకి ఎవరూ వెళ్లకుండా పెద్ద గేటు ఏర్పాటు చేసి తాళం వేసి ఉంచారు. ఆక్రమిత భూములను సీకే దిన్నె తహసీల్దార్ నాగేశ్వరరావు బుధవారం స్వాధీనం చేసుకున్నారు. ఆక్రమించుకున్న వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కలెక్టర్ జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఒకటి రెండు రోజుల్లో పోలీసులకు రెవెన్యూ అధికారులు ఫిర్యాదు చేయనున్నారు. కడప సమీపంలోని ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకుని రియల్ ఎస్టేట్ వెంచర్లు వేయడంతో కొన్ని స్థలాలను సైతం వైసీపీ నేతలు విక్రయించి సొమ్ము చేసుకున్నారు. కర్నూలు చిత్తూరు జాతీయ రహదారి పక్కనున్న పద్దెనిమిది పాయింట్ ఐదు ఎకరాల భూమి వైసీపీ నేతల చేతిలో ఉన్నట్లు ఇటీవల విచారణలో తేల్చారు. ఇటీవల విచారణలో తేల్చారు. ఈ భూముల్ని గురువారం స్వాధీనం చేసుకోవాలని అధికారులు నిర్ణయించారు. ఈ భూముల విలువ రెండు వందల కోట్ల రూపాయల పైగా ఉంటుందని ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో అధికారులు పేర్కొన్నారు. ఈ విషయాన్ని టీడీపీ ప్రధాన కార్యదర్శి nara lokesh పాదయాత్రలో ప్రస్తావించారు. కమలాపురం నియోజకవర్గ పరిధిలో జరిగిన సభలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పుత్తా నరసింహారెడ్డి ఆధారాలతో సహా వివరాలు అందించగా పార్టీ అధికారంలోకి రాగానే స్వాధీనం చేసుకుంటామని లోకేష్ ప్రజలకు హామీ ఇచ్చారు.